స్లోగా వెళ్ళండి సార్, స్లోగా వెళ్ళండి.
ఆటో.
లేదండి, ఎక్కడి నుంచి లేదు.
అయితే 4 గంటల వరకు కూడా ఆయన ప్రత్యేక వాహనంలో అక్కడ నుంచి తీసుకుని రావడం జరిగింది. ఇప్పుడే సెంట్రల్ జైల్లోకి లోపల తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ చూసుకోవడానికి భారీ ఎత్తున ఏర్పాటు చేయడంతో పాటు భారీ ఎత్తున పోలీసు బలగాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇదంతా కూడా చూస్తే పాల బలగాలు కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే పోలీసులు కానీ
తెల్లవారుజామున 4:05 రాజమండ్రి సెంట్రల్ జైలుకు చేరుకున్న వైఎస్ఆర్సీపీ నేత.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ ఓకేనా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేత మాజీ మంత్రి అంబటి రాంబాబుని రాజమండ్రి సెంట్రల్ జైలుకి తరలించడం జరిగింది. ఇప్పుడు చూస్తున్నాం మనం ఈ వాహనంలో ప్రత్యేక వాహనంలో.
వద్దులండి, ఇంకొద్దులండి,
ఇక్కడ గేట్ దాకా, గేట్ దాకా, గేట్ దాకా, గేట్ దాకా, గేట్ దాకా, గేట్ దగ్గరికి, గేట్ దగ్గరికి.
వద్దులండి, వద్దులండి, రండి. వద్దాక వద్దండి అటు. వద్దు వద్దు వద్దండి అటు, వద్దు అటు వద్దండి. మళ్ళీ కొత్తగా అలవాటు చేయొద్దు.
సరే ఆగండి ఒకసారి.
లారీ అనుకుంటాను. ప్రత్యేక వాహనంలో ఎస్కాట్ ముందు రావడంతో తర్వాత వెనకాల ఈ వాహనాన్ని తీసుకురావడం జరిగింది. పోలీసు వెహికల్లో ఇతన్ని తీసుకురావడం జరిగింది. అది చూసినట్లయితే ఈ వాహనంలోని ఆయన ప్రత్యేకంగా తీసుకుని వచ్చిన వాహనంలోని ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళటం జరిగింది. ఇదంతా కూడా సెంట్రల్ జైలుకి వీళ్ళందరినీ కూడా తరలించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే అంబటి రాంబాబుని విజయవాడలో 12 గంటలకి గుంటూరు నుంచి బయలుదేరటం జరిగింది వాహనం. అయితే అక్కడి నుంచి ఇప్పటికి ఇక్కడికి రావటానికి ఇప్పుడు సుమారు ఇక్కడికి ఇప్పుడు వచ్చేటప్పటికి తెల్లవారుజామున 4 గంటల సమయం పట్టింది. అయితే 4 గంటల వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఆయన్ని ప్రత్యేక వాహనంలో అక్కడ నుంచి తీసుకుని రావడం జరిగింది. ఇప్పుడే సెంట్రల్ జైల్లోకి లోపల తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే భారీ ఎత్తున బారికేడ్లు ఏర్పాటు చేయడంతో పాటు భారీ ఎత్తున పోలీసు బలగాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అంతా చూసినట్లయితే ఇక్కడ అంతా కోలాహలంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే పోలీసులు కానీ ఈ సిఐలు, డిఎస్పీలు అందరూ కూడా ఇక్కడ భారీ ఎత్తున పోలీసు బలగాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ అంబటి రాంబాబుకి సంబంధించి IPC 126, అలాగే IPC 196, అలాగే 351, 352, 292 సెక్షన్ల కింద ఈయన మీదకి పలు కేసులు నమోదు చేయడం జరిగింది. దీంతో రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరికి ఇక్కడ చేరుకోవడంతో వీళ్ళందరినీ కూడా ఇక్కడే ఉండి ఇక్కడ ఆఫ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఇక్కడికి సెంట్రల్ జైలు దగ్గరికి చేరుకున్నారు. చేరుకుని ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఆయన్ని లోపలికి ఇప్పటికే చూసినట్లయితే ఇక్కడ అక్కడ ఎస్కర్ట్తో తీసుకుని వచ్చిన వాహనాన్ని లోపలికి పంపించడం జరిగింది. రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర పంపించడం జరిగింది. ఇక్కడ పోలీసులతోటి వాళ్ళు సంబంధించిన ఈ అంబటి రాంబాబుకు సంబంధించిన న్యాయవాదులు అక్కడ పోలీసులతో కూడా మాట్లాడటం కూడా జరుగుతుంది. ఈ సమయంలో అంటే లోపలికి పంపించడానికి కూడా వీలు పడదని చెప్తున్నారు. మళ్ళాగా చూసినట్లయితే ఇక్కడికి మొత్తం ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ప్రత్యేకంగా తీసుకుని వచ్చిన వాహనంలోని ఇక్కడ రాత్రి 12 గంటల సమయంలో గుంటూరులోని అక్కడ నుంచి వాహనంలో తీసుకుని వెళ్ళటానికి బయలుదేరారు. అక్కడ నుంచి కూడా ఇలాగా ప్రత్యేక వాహనంలో ఎస్కాట్ ముందు రావడంతో తర్వాత వెనకాల ఈ వాహనాన్ని తీసుకురావడం జరిగింది. పోలీసు వెహికల్లో ఇతన్ని తీసుకురావడం జరిగింది. అది చూసినట్లయితే ఈ వాహనంలోని ఆయన ప్రత్యేకంగా తీసుకుని వచ్చిన వాహనంలోని ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళటం జరిగింది. ఇదంతా కూడా సెంట్రల్ జైలుకి వీళ్ళందరినీ కూడా తరలించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూసినట్లయితే అంబటి రాంబాబుని విజయవాడలో 12 గంటలకి గుంటూరు నుంచి బయలుదేరటం జరిగింది వాహనం. అయితే అక్కడ నుంచి ఇప్పటికి ఇక్కడికి రావడానికి ఇప్పుడు సుమారు ఇక్కడికి ఇప్పుడు వచ్చేటప్పటికి తెల్లవారుజామున 4 గంటల సమయం పట్టింది. అయితే 4 గంటల వరకు కూడా ఇప్పటి వరకు కూడా ఆయన ప్రత్యేక వాహనంలో అక్కడ నుంచి తీసుకుని రావడం జరిగింది. ఇప్పుడే సెంట్రల్ జైల్లోకి లోపల తీసుకురావడం జరిగింది. అయితే ఇక్కడ చూసినట్లయితే భారీ ఎత్తున బారికేడ్లు ఏర్పాటు చేయడంతో పాటు భారీ ఎత్తున పోలీసు బలగాలను కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ అంతా చూసినట్లయితే ఇక్కడ అంతా కోలాహలంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. ఇక్కడ చూస్తే పోలీసులు కానీ ఈ సిఐలు, డిఎస్పీలు అందరూ కూడా ఇక్కడ భారీ ఎత్తున పోలీసు బలగాలను అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఇక్కడ అంబటి రాంబాబుకి సంబంధించి IPC 126, అలాగే IPC 196, అలాగే 351, 352, 292 సెక్షన్ల కింద ఈయన మీదకి పలు కేసులు నమోదు చేయడం జరిగింది. దీంతో రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గరికి ఇక్కడ చేరుకోవడంతో వీళ్ళందరినీ కూడా ఇక్కడే ఉండి ఇక్కడ ఆఫ్ చేయడం జరిగింది. వీళ్ళందరూ కూడా పలువురు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా ఇక్కడికి సెంట్రల్ జైలు దగ్గరికి చేరుకున్నారు. చేరుకుని ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఆయన్ని లోపలికి ఇప్పటికే చూసినట్లయితే ఇక్కడ అక్కడ ఎస్కాట్తో తీసుకుని వచ్చిన వాహనాన్ని లోపలికి పంపించడం జరిగింది. రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర పంపించడం జరిగింది. ఇక్కడ పోలీసులతోటి వాళ్ళు సంబంధించిన ఈ అంబటి రాంబాబుకు సంబంధించిన న్యాయవాదులు అక్కడ పోలీసులతో కూడా మాట్లాడటం కూడా జరుగుతుంది. ఈ సమయంలో అంటే లోపలికి పంపించడానికి కూడా వీలు పడదని చెప్తున్నారు. మళ్ళాగా చూసినట్లయితే ఇక్కడికి మొత్తం ఇక్కడ నుంచి తీసుకుని వెళ్ళటం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసినట్లయితే ఇక్కడ ప్రత్యేకంగా తీసుకుని వచ్చిన వాహనంలోని ఇక్కడ రాత్రి 12 గంటల సమయంలో గుంటూరులోని అక్కడ నుంచి వాహనంలో తీసుకుని వెళ్ళటానికి బయలుదేరారు. అక్కడ నుంచి కూడా ఇలాగా.